హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు చాలా మందికి తెలిసిందే, మన ఊళ్ళో జట్టక్క వస్తే కనుక జట్టక్కను తరిమేసి ఒకక్కడ బంధిస్తారు, అట్లా ఇట్లా అంటారు కదా. మీకు మా ఊళ్ళో చూపిస్తాను, మీకు ఎలా ఉంటుందో జట్టక్కను తరిమేసి ఎలా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది వచ్చేసరికి మా ఊళ్ళో జట్టక్కను తరిమేస్తారు అంటారు కదా చాలామంది. అండ్ మా చాలా ఏళ్ళ కింద, చాలా ఏళ్ళ నుంచి వేస్తున్నారు మా వాళ్ళు. దగ్గరికి వెళ్తే నాకు భయం పడుతుంది, అందుకోసం దూరంకి వెళ్ళి చూపిస్తాను జూమ్ చేసి. అండ్ అందరి ఇండ్లకి వెళ్ళి వచ్చేసి, ఇండ్లు సాటలలోకి వెళ్ళి సాటలు అంచెలు వించెలు తీసుకొచ్చి చూడండి కట్టిండ్లు చూపిస్తాను. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఈ యొక్క అంచెలు ఉన్నాయి కదా చూడండి, ఈ అంచెలు అన్ని కట్టి దాన్ని కడతారు. కట్టి ఒక వైర్ పట్టి ఆ మీదికి దాకా మీదికి వెళ్ళి వైర్ కట్టిండ్లు. అండ్ కింద వచ్చేసరికి అవి కూలిపోయినాయి, అంటే ఇతనే కట్టిండ్లు. ఏంటంటే మాకు మైసమ్మ మారమ్మ ఇట్లా జట్టక్క అంటారు కదా, జట్టక్క మనం బరకతి అరకతి కోసము ఊరంతా మొత్తం ఎదిరించి ఈ యొక్క దరిద్రం పోవాలని చెప్పి ప్రతి ఒక్కరు సాటలు చెప్పులు సీపులు అని పట్టుకొచ్చి ఎంత ఇక ఇక్కడ చెట్టుకి కట్టేస్తే మనకు ఈ ఊళ్ళే జట్టక్క ఉండకు, అంటే మన ఇండ్ల మీద జట్టక్క ఉండకుండా అని చేస్తారు. మా ఊళ్ళో అయితే ప్రతి సంవత్సరం కొన్ని ఏళ్ళకు ఒకసారి అయితే చేస్తారు. అండ్ మీకు ఈరోజు ఈ వీడియో చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఇలా ఉంటే కానీ దగ్గరికి వెళ్తే నాకు భయం వేస్తుంది. మీకు ఇంకోసారి మా ఫ్రెండ్స్తో వచ్చి మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, వీడియో మాత్రం ఎంత వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.